Hello అండి, నా పేరు డాక్టర్ pawan kumar. నేను బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో మెడికల్ ఆంకాలజిస్ట్ని. cancer అంటే ఏంటి? సో cancer అంటే బేసిక్లీ మన ఓన్ సెల్స్, మన సెల్స్ అనేది నార్మల్ హోల్ బాడీ అనే సెల్స్తో ఇదై ఉంటుంది. సో మన ఓన్ బా సెల్స్ కంట్రోల్ లేకుండా పెరిగి పెరిగేదాన్నే cancer అంటాం. సో it's not ఒక ఇన్ఫెక్షన్ వచ్చి మనం చంపేది అట్లా కాదు. బేసిక్లీ మన ఓన్ సెల్స్ కంట్రోల్ లేకుండా పెరిగేదాన్నే cancer అంటాం. cancer ఎందుకు వస్తుంది? cancer అనేది కారణాలు చాలా ఉన్నాయి. ఈ సెల్స్ అనేది బాడీలో ఒక సెల్స్ అనేది ఒక లైఫ్ ఉంటుందండి. సో they will die. ఈరోజు పుట్టినారంటే probably one day some cells will die in one week, some cells in die in thirty days. So వీటికన్నిటికీ ఒక లైఫ్ సైకిల్ ఉంటుంది. అది కరెక్ట్గా అయిపోయి చనిపోవాలి. బట్ కొన్ని మ్యూటేషన్స్ అవన్నీ are guarded by something called D N A. మన డిఎన్ఏ జీన్స్ వల్లనే they will be guarded by them. ఏమన్నా మ్యూటేషన్ అంటే దాంట్లో ఏమన్నా కొంచెం ప్రాబ్లం వచ్చిందనుకోండి, they will not die, they can still live. So వాళ్ళకి మరణం లేదు, they have attained immortality. So దాని నుంచి they tend to give con continuously grow. Problem అంటే కంటిన్యూస్గా గ్రో అవుతా పోతా ఉంటే they will eat up whatever one normal టిష్యూకి ఇచ్చేదాన్ని తినేస్తాయి. మళ్ళీ అదే కాకుండా they are not functioning, they are totally non functioning cells and they eat up all the nutrients. అన్ని న్యూట్రియన్స్ తినేసి సో సబ్సిక్వెంట్లీ బాడీ వీక్ అయిపోయేది and people tend to die or we lose them because of that. So ఈ మ్యూటేషన్ వచ్చే కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి మెయిన్ కారణాలు అంటే ఎన్వైర్న్మెంట్ నుంచి వచ్చేది. మెయిన్ కారణాలు అంటే environment, like pollution, smoking is the biggest problem, radiation వల్ల రావచ్చు, కెమికల్స్ వల్ల రావచ్చు. అండ్ సెకండ్ మోస్ట్ ఇంపా ఇంపార్టెంట్ అనేది మన ఓన్ జెనెటిక్ మ్యూటేషన్. అంటే చిన్నప్పుడే పుట్టినప్పుడు హెరిడిటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని మందికి హెరిడిటరీ మ్యూటేషన్స్ అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ లైన్లో నడిచే mutations. Actually they are very less. నిజం చెప్పాలంటే the common cause of cancer are environmental factors. Smoking అనేది ఒక major factor and rest other even take radiation or other chemicals. ఇంకో ఇంపార్టెంట్ కాజెస్ అనేది ఒబేసిటీ, లైఫ్ స్టైల్ వల్ల చేంజ్ వచ్చేది. ఒబేసిటీ వల్ల, obesity is the biggest cause for many cancers like colon cancer and breast cancer. What are the commonest cancers? మనకి ఇండియాలో ఇప్పుడు ప్రస్తుతానికి కామనెస్ట్ cancer ఆడవాళ్ళు మడ మగవాళ్ళు డిఫరెన్స్ ఉంటుందండి. ఆడవాళ్ళు as of now the commonest cancer is breast cancer, అంటే రొమ్ము cancer. Second important cancer is cervix. మూడోది కోలాన్ cancer. సో దాంతోపాటు చాలా క్యాన్సర్స్ ఉన్నాయి.
మగవాళ్ళలో కామన్ cancer అనేది లంగ్ cancer అండి. Second, if combined everything, head and neck cancer. Head and neck cancer అంటే మన మౌత్ లేకపోతే త్రోటు, దాని క్యాన్సర్స్ని హెడ్ అండ్ నెక్ cancer. అవన్నీ కంబైన్ చేస్తే actually they are big, lung cancer కన్నా ఎక్కువే ఉన్నాయి. బట్ ఓన్లీ లంగ్ cancer అనేది లంగ్ క్యా ఒక సపరేట్గా తీస్తే లంగ్ cancer హైయెస్ట్, సెకండ్ ఈ హెడ్ ఓరల్ క్యాన్సర్స్ ఇవన్నీ, థర్డ్ అనేది colon cancer, fourth prostate, stomach cancers అవన్నీ వస్తాయి. సో ఎందుకు కామన్ క్వశ్చన్ అడిగి ఎందుకు బ్రెస్ట్ cancer చాలా కామన్గా ఉంటుంది ఆడవాళ్ళలో, సర్విక్స్ cancer అనేది ఆడవాళ్ళలో ఒక రీజన్ ఏమంటే బ్రెస్ట్ cancer ఎవ్రీ మంత్ మన మెన్సెస్ సైకిల్స్తో పాటు బ్రెస్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది. మన స్టార్టింగ్ మంత్లో కొంచెం పెద్దగా అయ్యేది, బ్లీడింగ్ టైంలో బ్రెస్ట్ తగ్గేది, ఇవన్నీ నార్మల్. సో ఈ కంటిన్యూస్ వేర్ అండ్ టేర్ అంటే పెరిగేది తగ్గేది పెరిగేది తగ్గేది, దాంట్లో మ్యూటేషన్స్ ఎక్కువ అవ్వచ్చు, సెల్స్ మ్యూటేషన్ అవ్వచ్చు. సో దానివల్ల cancer వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఎక్కడైనా మ్యూటేషన్ అయిందంటే సెల్స్ పెరుగుతాయి. సో అదే అందుకే బ్రెస్ట్ cancer ఒకటి కామన్. సెకండ్ సర్విక్స్ cancer అంటారు ఆడవాళ్ళు. ఈ సర్విక్స్ cancer అనేది ఒకటి ఈ హెచ్పివి వైరస్ అని ఒకటి ఉంటుందండి. ఆ H P V virus is usually sexually transmitted virus. So చాలా ఇది చిన్న వా it can be actually ninety percent of the population in this country will be H P V virus affected. కానీ కొన్ని వాళ్ళు కొన్ని హెచ్పివి వైరస్ స్ట్రెయిన్సే, అంటే వైరస్లో కూడా కొన్ని స్ట్రెయిన్స్ ఉంటాయి, A B one two three numbers ఉంటాయి, కొన్ని స్ట్రెయిన్సే cancer కాజ్ చేయగలవు యాక్చువల్ చెప్పాలంటే. సో ఈ ఇప్పుడు ఒక ten fifteen years back actually cervix క్యాన్సరే చాలా కామన్ cancer ఉండేది ఇండియాలో, దాని నుంచి చాలా చనిపోయేవాళ్ళు. బట్ ఇప్పుడు కొంచెం జనరల్ ఎడ్యుకేషన్ వల్ల, సెకండ్ థింగ్ అనేది స్క్రీనింగ్ వల్ల అనేది ఇప్పుడు మీకు అంటారు ప్యాప్ స్మియర్ అనేది. సో ముప్పై ఏళ్ళు, ఈవెన్ యాక్చువల్లీ ఇప్పుడు చెప్పేది ఇరవై ఐదేళ్ళు అయిన వాళ్ళ నుంచి ఎవ్రీ ఇయర్ ఒకసారి ప్యాప్ స్మియర్ చేయాలి. సో దాని నుంచి ఈ స్క్రీనింగ్ వల్ల the lot of cervical cancers తగ్గిపోయినాయి. సో అందుకోసమే ఇప్పుడు breast cancer has become major epidemic and major cause in females. మగవాళ్ళలో the commonest cancer is lung, దానికి చెప్పేది అవసరం లేదు, ప్రతి వాళ్ళకి తెలుసు. Tobacco is the cause number one, cause number two, cause number three. అదే main cause for killing. Even head and neck cancers కూడా main cause of killing is because of tobacco, chewing tobacco. Smoking tobacco lung cause చేస్తుంది, చీవింగ్ టొబాకో అనేది ఓరల్ క్యాన్సర్స్ కాజ్ చేస్తుంది. ఈ కోలాన్ ప్రాస్ కోలాన్ క్యాన్సర్స్ అన్నీ యూజువలీ ఒక క్లియర్ ఇది లేదు, ఒక ten percent can be hereditary, family వల్ల రావచ్చు. బట్ మేజర్ ఇప్పుడు one of the major cause అనేది లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కోలాన్ cancer కామన్గా ఉంటుంది. ఈ వెస్ట్లో అంతా colon cancer is the second or third commonest cancer. అది ఒబేసిటీ అంటే లావుగా ఉండే వల్ల cancer వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కోలాన్ క్యాన్సర్స్.
But lifestyle changes, alcohol is one of the important cause for colon cancer. With lifestyle changes colon cancer కూడా తగ్గుతుంది. ఫస్ట్ నుంచి చెప్పేది క్యాన్సర్స్ అనేది చాలా మంది భయపడే మేము cancer క్యూరబుల్ కాదు, ఒక స్టేజ్లో వచ్చినవి ఎట్లా కనుక్కునేది, చాలా మంది క్యాన్సర్ వచ్చి చనిపోతున్నారు అనేది. కా మెయిన్ రీజన్ ఏమంటే అండి, cancer అర్లీ స్టేజ్లో ఎవరు కనుక్కోలేరు. ఎందుకంటే ఈచ్ కనుక్కోలేయటం లేదు. యాక్చువల్లీ కనుక్కోవచ్చు అర్లీ స్టేజ్లో కనుక్కొని. Common cancer like cervix cancer అయినా, breast cancer అయినా, లంగ్ cancer అయినా, హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అయినా దీనికి స్క్రీనింగ్ అనేది ఒక ఇయర్లీనో ఒక టూ ఇయర్లీనో స్క్రీనింగ్ అంటే కనుక్కో కొన్ని టెస్టులు చేస్తే కనుక్కోగలము. దాంట్లో మోస్ట్ కామన్ అనేది సర్విక్స్ cancer. సర్విక్స్ క్యాన్సర్కి ప్యాప్స్మియర్ అని టెస్ట్ ఉంటుందండి. అది every twenty five years age అయినాక ఎవ్రీ ఇయర్, మళ్ళీ థర్టీ ఇయర్స్ అయినాక ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ చేస్తూ ఉండాలి. దాంట్లో ఏమైనా అబ్నార్మాలిటీ కనిపిస్తే దాని ప్రకారం మనం ముందర cancer ఉందా లేదా కనుక్కోవచ్చు. సేమ్ బ్రెస్ట్కి మ్యామోగ్రామ్ అని ఉంటుంది. సో మ్యామోగ్రామ్ అనేది యూజువలీ ఇప్పుడు గైడ్లైన్స్ ప్రకారం నలభై ఐదు యాభై ఏళ్ళు అయిన వాళ్ళకి కంపల్సరీ ఏం గడ్డల ప్రాబ్లం లేకున్నా కూడా yearly or two yearly once చేయాలి. సీట్ మళ్ళీ లంగ్ cancer, లంగ్ cancer అనే క్యాన్సర్కి ఈ స్మోకింగ్ హిస్టరీ ఉండేవాళ్ళు, అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఒక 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 ప్యాక్ సిగరెట్ డైలీ తాగేవాళ్ళు, థర్టీ ప్యాక్ ఇయర్స్ అంటాం, వాళ్ళకి ఒక fifty fifty five years age అయినాక లోడో సిటీనో ఎక్స్రే యాభై యాభై ఐదు నుంచి స్టార్ట్ చేయాలి ఇయర్లీ వన్స్. దాంట్లో లంగ్ cancer పికప్ చేయొచ్చు. హెడ్ అండ్ ఈ గుట్కా గిట్కా తినే వాళ్ళకి ఈ డెంటిస్ట్ దగ్గర నుంచి ఏమన్నా ఈ కొత్త చిన్న అల్సర్లో కింద వైట్ ప్లేక్స్ అంటాం, ల్యూకోప్లేకియా అని, అట్లాంటివి ఏమన్నా ఉంటే దాని గారు ఇవాల్యుయేట్ చేయాలి. కోలాన్ cancer, కోలాన్ క్యాన్సర్కి యాభై ఏండ్లు అయిన వాళ్ళు కంపల్సరీ ఐదు సంవత్సరాలకు ఒకసారన్నా కొలనోస్కోపీ సిగ్మాయిడోస్కోపీ చేపియాలి. అట్లీస్ట్ ఒక మోషన్ టెస్ట్ అని చేపియాలి ఎవ్రీ టూ ఇయర్స్. ప్రాస్టేట్ క్యాన్సర్కి పిఎస్ఏ అని ఒక టెస్ట్ ఉంటుంది. యాభై ఏళ్ళ నుంచి అట్లీస్ట్ ఇయర్లీ ఒక two yearly once P S A test అని చేపించచ్చు. నా cancer కనుక్కున్నాము, ట్రీట్మెంట్ ఉందా లేదా? సో ప్రతి ఒక్క cancer is usually curable at a specific stage. అంటే ఒక stage one, stage two, stage three వరకు కూడా మనం యూజువలీ కనుక్కున్నామంటే డెఫినెట్లీ ట్రీట్మెంట్ చేయగలమండి, there is no doubt about it. కానీ ఈ టొబాకో యూసేజ్ చేసిన క్యాన్సర్స్ మనం యూజువలీ రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ స్టార్టింగ్లో డెఫినెట్లీ they are treatable. కొన్ని క్యాన్సర్లు ఈ జర్మ్ సెల్ ట్యూమర్ అని, ప్రో అక్యూట్ ప్రోమైలోసైటిక్ లుకీమియా అని కొన్ని క్యాన్సర్లు ఉన్నాయి, హాజ్కిన్స్ లింఫోమా అని, ఈ క్యాన్సర్లు డెఫినెట్లీ స్టేజ్ ఫోర్లో కూడా క్యూరబుల్. మెయిన్ మిత్ జనాలు భయపడేదంటే ఈ క్యాన్సర్లు మనం ఆయుర్వేదం నుంచో లేకపోతే ఈ ఫుడ్ ఐటమ్స్ వల్ల cancer క్యూర్ చేస్తామనేది, అది లేదు సార్, లేదండి. బేసిక్ ప్రాబ్లం ఏమంటే మనకి ఈ ఆయుర్వేదలో కొన్ని డ్రగ్స్ ఉంటే that can prevent కొత్త క్యాన్సర్స్ ఫామ్ అవ్వకుండా ప్రివెంట్ చేయగలం. బట్ ఒక్కసారి వచ్చినాయంటే these are not enough to kill the cancer cells. So దానికి we need a bigger army or bigger treatment to kill it. So definitely at younger at early stage cancer detect అయిందంటే క్యూర్ చేయగలము అండ్ డెఫినెట్లీ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఉంది. Thank you.